Chandurthi మండల కేంద్రానికి చెందిన పిట్టల మంజులకు ఆర్థిక సాయం చేసేందుకు హన్మకొండ నుండి చందుర్తికి వచ్చి మంచి మనసుతో మానవత్వాన్ని చాటుకున్నారు హన్మకొండ వాసులు. చందుర్తి మండల కేంద్రానికి చెందిన పిట్టల మంజుల నెల రోజుల క్రితం ప్రమాదవశాత్తు బిల్డింగ్ పై నుంచి పడి తీవ్ర గాయాల పాలై రెండు కాళ్లు విరిగి మంచానికే పరిమితమైన విషయం మనకు తెలిసిందే. మంజుల ఆర్థిక పరిస్థితి బాగలేక మెరుగైన వైద్యానికి డబ్బులు లేక ఆర్థిక ఇబ్బందులు పడుతున్న విషయాన్ని సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్న హనుమకొండ వాస్తవ్యులు నుగునూరి చంద్రమోహన్ వారి మిత్ర బృందం సహకారంతో బుధవారం మంజులను పరామర్శించి స్థానిక సీఐ వెంకటేశ్వర్లు చేతుల మీదుగా మంజుల కుటుంబానికి 2 నెలలకు సరిపడే నిత్యావసర సరుకులు, అలాగే నెల రోజులకు సరిపడే మాత్రలు, పండ్లతో పాటు కొంచెం నగదు కూడా బాధిత కుటుంబానికి పెద్ద మనసుతో అందజేసి మానవత్వాన్ని చాటుకున్నారు. పిట్టల మంజులకు ఆర్థిక సాయాన్ని అందజేసిన చంద్రమోహన్, మామిళ్ల శ్రీధర్ రెడ్డి మిత్ర బృందానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్ట్ మహమ్మద్ అజీం, ఎంపీటీసీ పులి రేణుక, సత్యం గౌడ్, దారం చంద్రం, పులి నారాయణ, ప్రవీణ్ రావు, మేడిశెట్టి మధు తదితరులు పాల్గొన్నారు.
అంత క్యాష్ మీదేనా?
అవును సార్, క్యాష్. ఎందుకంటే అన్నీ ఉండాలన్న ఉద్దేశంతో.
ఎంత క్యాష్?
100 100.
15,000. 1500. సరే, మెయిన్ ట్రాన్స్ఫర్ కావాలి అంత దూరం.
ఎక్కువ మెయిన్ మొత్తం బ్రేక్ అయిపోయినాయి, మీదికెళ్ళి పడ్డానికి మా ఫ్రెండ్స్ చెప్పడం జరిగింది. దాని ద్వారా మీ దగ్గరికి వచ్చి ఇంత దూరం వచ్చి మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఈరోజు మా మిత్రుడు బాబు వాళ్ళ కుటుంబానికి మరి హన్మకొండ నుంచి ఆర్థిక సాయం చేయడానికి నుగునూరి చంద్రమోహన్ సార్ గారు నా యొక్క స్టేటసు, వాట్సాప్ స్టేటసు, ఫేస్బుక్లో పెట్టిన దాన్ని చూసి స్పందించి మరి ఈరోజు ఒక 200 కిలోమీటర్ల దూరం నుండి చందుర్తి గ్రామానికి వచ్చి మా మిత్రుడు బాబు కుటుంబానికి ఆర్థిక సాయం అందించారు. వారు చంద్రమోహన్ సార్ వాళ్ళ మిత్రులు వాళ్ళందరూ కలిసి సుమారు ఒక 2 నెలలకు సంబంధించిన నిత్యావసర వస్తువులు, మరి వాళ్ళకు నెల రోజులకు సరిపడిపోయే మెడిసిన్ మందులు, మరి డ్రై ఫ్రూట్స్, పండ్లు, ఫ్రూట్స్, మరి కొంత నగదును కూడా వాళ్ళకు చేతి ఖర్చులకు అందజేసినందుకు మేము మా మిత్రుని కుటుంబ పక్షాన మా తరపున వాళ్ళకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజులలో ఒక ఇంటి పక్కన మనిషి చనిపోతేనే, మరి గ్రామంలో చనిపోతేనే పట్టించుకొని రోజులు ఇవ్వాల. మరి ఎక్కడి నుంచో ఒక 200 కిలోమీటర్ నుంచి ఇవాళ ఒక కుటుంబానికి సాయం అందిద్దాం, చేయూతనిద్దామని చెప్పి ఆదుకుందామని చెప్పి ఈ సార్ వాళ్ళు వచ్చి, వాళ్ళ సార్ వాళ్ళు కూడా ఒక స్వచ్ఛంద సంస్థ నడుపుతూ వాళ్ళు కూడా అక్కడ ఎంతో మందికి సహాయం చేస్తున్నటువంటి విషయం. మరి ఆ సార్ వారు వాళ్ళ మిత్రులతోని చర్చించి మరి ఎక్కడో మారుమూల ప్రాంతం చందుర్తిలో ఒక మంజుల అనే అమ్మాయికి 2 కాళ్ళు విరిగి మంచంలో ఉంది. మరి వాళ్ళకి ఆర్థిక పరిస్థితి బాగలేదు, మెరుగైన వైద్యానికి డబ్బులు లేవు, వాళ్ళని ఆదుకుందామనే ఉద్దేశంతో సారు నా యొక్క వాట్సాప్ స్టేటస్ ద్వారా స్పందించి తప్పకుండా మీ గ్రామానికి వచ్చి మీకు మేము తప్పకుండా కొంచెం సహాయం చేస్తాం ఆ మంజులకు అని చెప్పి తెలియడం జరిగింది. సార్ ఓకే సార్ మరి రండి అని తెలపంగానే సార్ అంత దూరం నుండి ఈరోజు వచ్చి ఈ వాళ్ళకు నిత్యావసర సరుకులు, కొన్ని డబ్బులు ఇవన్నీ అందజేసినందుకు నేను చాలా చాలా సార్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇంత మంచి ఈ రోజులలో ఇంత మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతూ మనకు ఒకరికి సాయం చేస్తే మనకు ఒకరు సాయం చేస్తారు, ఇతరులకు సాయం చేస్తే అనే ధోరణితోని ముందుకు వస్తున్నటువంటి చంద్రమోహన్ సార్ వారికి, వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ మా చందుర్తి గ్రామ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ అజ్జు గారు నాకు యాక్చువల్గా ఇంతకుముందు వేములవాడలో పరిచయం ఎక్కువగా. మొన్న ఒకరోజు స్టేటస్లో ఈ ఒక అమ్మాయికి రెండు కాళ్ళు ఇరిగినాయి అని చెప్పి చూడడం జరిగింది. చూసిన తర్వాత అనిపించింది, నేను ఫోన్ చేశాను, మరి ఏంటి అసలు రియల్గా నా, ఎందుకంటే ఎన్నో చాలామంది ఫేక్ కూడా జరుగుతున్నాయి, రియల్ ఏనా అంటే యాక్చువల్గా లైవ్లో మాట్లాడడం కూడా జరిగింది. జరిగిన తర్వాత మా ఫ్రెండ్స్కి ఇదే విషయాన్ని నేను చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఏం చేద్దామని ఆలోచనతో ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇందులో మన ముఖ్యంగా మనకు సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ నా మిత్రుడు ఎం శ్రీధర్ రెడ్డి కోదాడలో పనిచేస్తారు. అతను కూడా విషయం తెలిసి అతను కూడా స్పందించేసి ఆయన కూడా కొంచెం మనకు హెల్ప్ చేయడం జరిగింది. మా ప్రేమ్ కుమార్ బాబాయ్ గారు, తర్వాత ఒకటి మన ఫ్రెండ్స్ ఓ దాదాపు ఒక 10-15 మంది కలిసి ఇక్కడికి అందరం కలిసి అమౌంట్ తీసుకొని కొంత అమౌంట్, కొన్ని నిత్యావసర సరుకులు మరియు మందులు వాళ్ళకి ఏవైతే అవసరమో అవన్నీ వాళ్ళ ఇప్పించడం జరిగింది. దీనికి ముఖ్య కారకుడు అయితే అజ్జు గారే. దీనికి ముఖ్యంగా మీరు మాకు సహకరించినందుకు కూడా మీకు కృతజ్ఞతలు.
300 కిలోమీటర్ల దూరం నుంచి వారు ఒక్క బస్సులో నేనున్నా, ఈ పిట్టల మంజుల గారికి నేనున్నానని ఒక అన్నగారు ఇక్కడికి రావడం నిజంగా పెద్ద పెద్ద మనసు. వారికి వారి ఫ్రెండ్స్ అందరికీ నిజంగా నేను నమస్కారం తెలుపుతున్నా. ఇలా సిఐ గారు కూడా చెప్పడంతోనే వచ్చి మంజుల గారిని పలకరించి పోవడం జరిగింది. నిజంగా సిఐ గారికి కూడా నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు. నిజంగా ఇటువంటి సేవాభావాలు చేయాలి, ఎవరమైనా చేయాలి. ఒక మనసుత్వం మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరమైనా కానీ మనం చేయాలని ఈ సందర్భంగా కోరుచున్నా.